హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము స్వామివారి కళ్యాణానికి అయితే వెళ్తున్నాము. అసలు ఫుల్ ట్రాఫిక్ ఉంది, వన్ అవర్ పైనే పట్టింది మేము టెంపుల్ దగ్గరికి, మండపం దగ్గరికి వెళ్ళడానికి. రిటర్న్లో కూడా ఇంకా మండపం దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. అసలు ఇంత జనాన్ని నేను ఎప్పుడు చూడలేదండి, ఎంతమంది భక్తులు వచ్చారో అసలు స్వామివారి కళ్యాణానికి. యాక్చువల్గా ఏంటి అంటే ఇది మా తాతయ్య వాళ్ళ ఊరు. సో అమ్మ వాళ్ళు కూడా ప్రజెంట్ ఇక్కడే ఉంటున్నారు. సో అందుకనేసి మేము పండగ అనేసి ఇక్కడికి వచ్చాము. అసలు మా తాతయ్య కూడా ఆశ్చర్యపోతున్నాడు అనమాట, ఎంత ఏంటి అసలు ఇంతగానో వచ్చేసారు, ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది కదా అనేసి, ఇంత జనాన్ని నేను ఎప్పుడు చూడలేదు ఇది జాతరలో అనేసి ఆశ్చర్యపోతున్నాడు. మా చిన్నప్పుడు అయితే తాతయ్య వాళ్ళు దేవుడి పెళ్ళికి అనేసి పిలుస్తుండేవారు. అప్పుడు బాగానే వచ్చేవాళ్ళం, కానీ ఇంత జనాన్ని అయితే ఎప్పుడు చూడలేదు. అప్పుడు ఎడ్ల బండ్లు వేసుకొని చిన్నప్పుడు అలా చూశాను. మా పిల్లలకైతే ఎక్కడ ఐస్ క్రీమ్ బండి కనిపిస్తే అప్పుడు మా తాతయ్య గుర్తొస్తాడు. మా పిల్ల పిల్లకుంది గింత అయితే మా అమ్మ అయితే మూరెడు పూలు పెట్టింది. ఏంటి అలా పెట్టావంటే నవ్వుతుంది. అసలు అందరూ కూడా ఎంత ఓపికగా కూర్చొని స్వామివారి కళ్యాణం చూస్తున్నారో నాకు భలే అనిపించింది. ఇంకా మేము కూడా కాసేపు కూర్చొని కళ్యాణం అయితే చూసాము. ఇంకా తెలిసిన వాళ్ళు అలా ఉంటే కూడా ఇంకా ముచ్చట్లు వ్యవహారాలు ఇదే జరిగిందనమాట. అసలు ఇందాక నుంచి స్వామివారి కళ్యాణం స్వామివారి కళ్యాణం అంటున్నావు కానీ అసలు ఎవరా స్వామి అని అయితే చెప్పట్లేదు, ఎవరమ్మా తల్లి అంటారా? శ్రీ వెలగొండ వెంకటేశ్వర స్వామివారు ఇక్కడ గట్టు ఉంది కదా, ఆ గట్టు లోపల కొలువై ఉన్నారనమాట. అక్కడ పైన గోపురం కనిపిస్తుంది కదా, ఆ గట్టు వెంకటేశ్వర స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారు ఏంటి అనేది రేపటి వీడియోలో చెప్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ మ్యారేజ్ అయితే చూసేయండి, అదే స్వామివారి కళ్యాణం అండి.
మనం శేషగిరిరావు గారి దంపతులు స్వామివారి కళ్యాణ.
అంశు బొమ్మలు అడుగుతున్నాడు అనేసి షాప్ సైడ్ వెళ్ళాము. అసలు కింద సరిపోక ట్రాక్టర్లలో కూడా కూర్చొని చూస్తున్నారు అసలు. అంశు అయితే ఇంకెంతసేపు బొమ్మలు ఎప్పుడు కొనిస్తావు అనేసి అడుగుతున్నాడు. ఇంకా అన్ని టెంపుల్కి ఎదురుగానే పెట్టారు షాప్స్ అన్నీ కూడా. పైన గోపురం కనిపిస్తుంది కదా, అక్కడ మెయిన్ స్వామివారు ఉంటారు. మీకు ఈరోజే స్వామివారిని కూడా చూపిద్దామని అనుకున్నాను కానీ కుదరలేదు, ఫుల్ రష్ ఉంది. అండ్ అంశు కూడా బొమ్మలు ఎప్పుడు కొనిస్తావు, అది కొనివ్వు ఇది కొనివ్వు అనేసి గుంజుతూ ఉన్నాడు. సో అందుకోసమని కుదరలేదనమాట. రేపటి వీడియోలో మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. అసలే వాడు గోల్ చేస్తున్నాడు అని అనుకునే లోపు తెలిసిన వాళ్ళు కనిపించారు, భలే హ్యాపీగా అనిపించింది. ఇలాంటి పండుగలప్పుడే కదా అందరం కలుస్తాము. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ టైంపాస్ అయిపోయిందనమాట కాసేపు. ఊర్లో తెలిసిన వాళ్ళే అండ్ నా వీడియోస్ కూడా చూస్తారు.
ఇంకా టెంపుల్లోకి పైకి వెళ్దామని అనుకుంటే ఫుల్ క్రౌడ్ అనమాట. గ్యాపే లేదు అసలు, ఎక్కుతా ఉన్నారు దిగుతూ ఉన్నారు. ఇంకా రేపు మళ్ళీ రావచ్చులే అనేసి పైకి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు మెట్లు కట్టారు కానీ అంతకుముందు అయితే బండలే ఉండేవి, అవి ఎక్కుకుంటూ జారుతూ ఉండేవాళ్ళం, అలా ఉండేదన్నమాట చిన్నప్పుడు. ఇంకా అవన్నీ షాప్స్ పెట్టేశారు. అంశు బొమ్మలు అడుగుతున్నాడు కదా అనేసి ఇక వాడికి బొమ్మలు తీసుకొని ఇంకా మండపం దగ్గరికి అయితే వెళ్ళాము. అమ్మ ఏమో ఇదెందుకు ఇంత అదెందుకు ఇంత పెట్టారు రేట్లు అనేసి తిట్టేసింది అనమాట. ఇంకా స్వామివారి కళ్యాణం అయితే లాస్ట్కి వచ్చేసి పూలదండలు అయితే అలాగే నృత్యం చేసుకుంటా వేస్తున్నారు. ఈ ఘట్టం అయితే నాకు చాలా బాగా నచ్చింది. టైం అప్పటికే టెన్ అయిపోయింది. ఇంకా మళ్ళీ పిల్లలు నిద్రపోతారేమో అనేసి అన్నదానం దగ్గరికి అయితే వెళ్ళాము. అస్సలు చూసారా ఇంత కూడా గ్యాప్ లేదు రోడ్డు అయితే. అసలు ఆ పెళ్లి దగ్గరే అంతమంది ఉన్నారు అనుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా తగ్గేదే లేదు అన్నట్టున్నారు. అంతమంది జనానికి నాలుగైదు కౌంటర్లు కూడా సెట్ చేశారు. అయినా కానీ ప్లేట్లు దొరకట్లేదు. లైన్లు అయితే ఎంతెంత దూరం ఉంటున్నాయో. అటో ఇటో డిన్నర్ చేసేసి ఇంకా స్టార్ట్ అయ్యామండి బాబు. వామ్మో, వన్ అండ్ హాఫ్ అవర్ పైనే పట్టింది ట్రాఫిక్లో నుంచి మా వెహికల్ దగ్గరికి రీచ్ అవ్వడానికి. అస్సలు మా వల్ల కాలేదు, చిరాకు వచ్చింది. అమ్మ దగ్గర ఏం పాప ఉంది, వీడేమో అమ్మ అమ్మమ్మ కాడికి వెళ్తాను అనుషు. చిన్నగా అయితే రీచ్ అయిపోయాము. ఇంకా అనుషు నేను ఈ బొమ్మ కొనుక్కున్నా అని చూపిస్తున్నాడు. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.